B news ఛానల్కి స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక, నేను మీ శివప్రసాద్. శ్రీ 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 దుర్గాదేవి శరన్నవరాత్రి పూజ మహోత్సవంలో భాగంగా అమ్మవారికి ఇష్టమైన డప్పుల వాయిద్యాలతో, వేద మంత్రాలతో ఉత్సవ ముహూర్తపు పందిరాట కార్యక్రమం నిర్వహించిన శ్రీ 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 దుర్గాదేవి యూత్ కమిటీ వారు. విశాఖ జిల్లా గాజువాక జీవీఎంసీ 65వ వార్డు భానుజీ కాలనీ మాజీ కౌన్సిలర్ గుంటముక్కల మల్లేశ్వరరావు వీధిలో శ్రీ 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 దుర్గాదేవి యూత్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీ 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 దుర్గాదేవి శరన్నవరాత్రి పూజా మహోత్సవంలో భాగంగా అమ్మవారి ఉత్సవ ముహూర్తపు పందిరాట వేద మంత్రాలతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జీవీఎంసీ 65వ వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాదుడు విచ్చేసి శ్రీ దుర్గాదేవి అమ్మవారి పందిరాట పూజా మహోత్సవం పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ముఖ్య అతిథులు 65వ వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు, భవానీ గోన శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రతి ఏటా నిర్వహించే శ్రీ దుర్గాదేవి యూత్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఈ శరన్నవరాత్రి ఉత్సవాలు అక్టోబర్ 3 తేదీ నుండి మొదలై 16వ తేదీ వరకు శరన్నవరాత్రి పూజా మహోత్సవంలో ఉత్సవ కమిటీ సభ్యులు భక్తి శ్రద్ధలతో శ్రీ దుర్గాదేవి అమ్మవారికి ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించాలని తెలియజేస్తూ ఉత్సవ కమిటీ వారికి ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ ఉత్సవానికి మా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. ముఖ్యంగా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా కమిటీ సభ్యులు పందిరాట కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసి అమ్మవారిపై వారి భక్తిని చాటుకున్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన కాలనీలో ఆడపడుచులకు మరియు కమిటీ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ పూజా కార్యక్రమంలో యాదగిరి ప్రసాద్, ఈశ్వరరావు, గోనా శ్రీనివాస్ దంపతులు, కోరుకొండ మంగ, గుండముక్కల ఈశ్వరి, కందప్పలనాయుడు, కనకారావు, ఈల శివ, పంతులు శివ, పని, టీడీపీ కార్యకర్తలు, వార్డు పుర ప్రజలు పాల్గొన్నారు.
నాగేశ్వర గారు మీరు కూడా ఎదరకురండి.
రెడీ. చిన్న స్లోగన్.
చూడండి. Okay, ready.
దుర్గమ్మవారు మహోత్సవాలు వస్తూ ఉన్నాయి. దానికి ఈరోజు భానుజీ కాలనీలో ఇక్కడ దుర్గాదేవి యూత్ ఆధ్వర్యంలో ఈ సంబరాలకు ప్రారంభం మనం హిందూ సాంప్రదాయం ప్రకారంగా రాట ఉడుపు స్టార్ట్ చేసి అక్కడి నుంచి భక్తి శ్రద్ధలతో ప్రారంభమయ్యి ఈ నవరాత్రులు పూర్తి చేసుకోవడం హిందూ సాంప్రదాయంలో ఆనవాయితీ. అందులో భాగంగా ఈరోజు భానుజీ కాలనీలో ఈ దుర్గాదేవి యూత్ ఆధ్వర్యంలో దుర్గాదేవి సంబరాల కోసం రాట ఉడుపు కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు దుర్గా కమిటీ వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో భక్తి శ్రద్ధలతో నిష్ఠ నియమాలతో అమ్మవారు ఆశీస్సులు గ్రామం అంతా ఉండాలని, లోకమంతా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఒక ఆకాంక్షతో ఈ సంబరాలు ఈ కమిటీ భక్తి శ్రద్ధలతో చేయడం జరుగుతూ ఉన్నది. వారు బాగోవాలి, వారందరూ బాగోవాలి, చుట్టూ వాళ్ళందరూ బాగోవాలనే కోరికతో ఈ గ్రామ పండుగలన్నీ కూడా ఎంత కష్టమైనప్పటికీ కూడా నిష్ఠ నియమాలతో చేస్తూ ఉంటారు. ఈ 9 రోజులు కూడా ఇప్పుడు గోనాసీని గారు చెప్పినట్లు 9 అవతారాలతో అమ్మవారు వెలిసేటట్టు సాక్షాత్తు విజయవాడ దుర్గమ్మదేవి ఏ విధమైతే 9 అవతారాలతో ప్రత్యక్షం అవుతారో అదే అవతారాలు ఇక్కడ ఈ ఉత్సవ విగ్రహానికి కూడా పెట్టి ప్రతి భక్తులకు కూడా అందుబాటులోకి ఉంచడానికి ఈ కమిటీ వారు కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు ఆ దుర్గాదేవి కల్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.
జై దుర్గా భవాని దేవి నవరాత్రి మహోత్సవం సందర్భంగా మరి అక్టోబర్ 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు కూడా మరి 9 రాత్రులు 10 అవతారాలు. అమ్మలగన్నమ్మ, మూలపుట్టమ్మ, కంచి కామాక్షిగా, మధుర మీనాక్షిగా, కాశీ విశాలాక్షిగా, రాయగడ మధ్యవరముగా, అనకాపల్లి నూకాలమ్మగా, మాడుగుల మోదకొండమ్మగా, గంగవరం పెద్దమ్మవారుగా, గాజువాక సత్యమ్మ తల్లిగా, భానుజీ కోల్లో వేయించేసిన శ్రీ దుర్గాదేవి అమ్మవారిగా మరి సర్వరాత్రులు మొదలుకొని మరి దుర్గాదేవి కమిటీ వారు గుంటవంకల మల్లేశ్వర గారి వీధిలో అంగరంగ వైభవంగా ఈ యొక్క 10 రోజులు కూడా ప్రతిరోజు కూడా పూజా కార్యక్రమం ఏర్పాటు చేసి ఒకరోజు దీపారాధన, ఒకరోజు అర్చనలు, ఇలా ప్రతిరోజు కూడా కార్యక్రమం చేస్తూ మరి ఈరోజు దుర్గాదేవి అమ్మవారి సంకల్పము మరి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన 65 వాడు కార్పొరేటర్ పేదలవాడి పెన్నిది అనాథ రక్షకుడు ఆపద్బాంధుడు మనలో ఒకటైనటువంటి నర్సుపాత్రి గారికి, అలాగే ఇక్కడ వచ్చేసిన మహిళలకి, ప్రజలకి అందరూ కూడా వివిధ దేవాలయాల కమిటీ కార్యవర్గాలకి అందరూ కూడా ఇదే ఆహ్వానం. మరి చక్కగా మరి ఈరోజు చాలా దగ్గర రాట్లు వేస్తున్నారు. అందరూ దుర్గాదేవి నవరాత్రులు సక్సెస్ అవ్వాలని, ఆ దుర్గాదేవి ఆశీస్సులు అందరికీ ఉండాలని గ్రామ మహిళలందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.